హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఏంటా అని చూస్తున్నారా? అసలు ఈరోజు ఆ చెట్టు ఏంటో, చెట్టుకి మాకు మధ్య ఉన్న అనుబంధం ఏంటో చూసేద్దామా మరి? మొదటిగా మా వారు మార్కెట్కి వెళ్ళారండి. ఆ మార్కెట్ పేరేంటో, అసలు ఆ మార్కెట్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుందో, అసలు ఏమేమి కూరగాయలు మార్కెట్లో ఉంటాయో తెలుసుకుందాం. మేము కూరగాయలు తీసుకొచ్చే మార్కెట్ పేరైతే బాబా మార్కెట్ అండి. ఈ మార్కెట్ అయితే 4 గంటలకే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీ అంటే వేరే ప్రాంతాల నుంచి వచ్చే కూరగాయలు మొత్తం ఆల్మోస్ట్ నైటే వచ్చేస్తాయండి. అందుకే మార్నింగ్ 4 గంటలకే బేరాలు స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. అందుకే మా వారు కూడా 4 గంటలకే మార్కెట్కి వచ్చేస్తూ ఉంటారు. అన్ని రకాల కూరగాయలు సెట్ చేసి ఏవి ఎలా ఉన్నాయి, ఏ ధరల్లో ఉన్నాయి అని చూసుకుంటారు. మాకు సరిపోయే ధరల్లో క్వాలిటీలో ఉన్న కూరగాయలు మొత్తం కొనేస్తాడండి. ఇంకా మేబీ ఇంకేమైనా దొరకకపోతే మళ్ళీ ఉదయాన్నే 9 గంటలకు రైతువారీ సరుకు వస్తుంది. రైతువారీ అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో రైతులు వేసిన పంటలు కోసుకొని వస్తూ ఉంటారండి. వాళ్ళైతే మార్నింగ్ కోయటం స్టార్ట్ చేసి అయిపోయిన తర్వాత, అంటే ఏ టైమింగ్కి అయిపోతే ఆ టైం 8 కానీ 9 కానీ 10 కానీ, ఇంకా వాళ్ళకి అయిపోయిన దాన్ని బట్టి ఈ మార్కెట్కి అయితే కూరగాయలు తీసుకొస్తారండి. ఆ టైమింగ్లో కూడా ఈ సరుకు మొత్తం అక్కడ దించేసి మళ్ళీ వచ్చేసి ఈ మార్కెట్లో అప్పుడు అవసరమైన సరుకు ఏమన్నా వచ్చుంటే మాకు అప్పుడు కూడా కొన్ని తీసుకొస్తారండి. ఇప్పుడు కొన్ని తీసుకొస్తారు, ప్లస్ అప్పుడు ఆఫ్టర్ 9 తర్వాత కొంత సరుకు కూడా తీసుకొస్తారు. అట్లాగా ఈ మార్కెట్ అయితే 12 గంటల దాకా మాత్రమే ఉంటుందండి. 12 గంటల క్లోజ్ అయిపోతుంది ఆల్మోస్ట్. అందరికీ టైమింగ్స్ తెలుసు కాబట్టి ముందే తీసుకొస్తూ ఉంటారండి. ఉదయాన్నే కొన్న సరుకు మొత్తం తీసేసుకొని బండిలో వేసేసుకొని మా వారు మా పాయింట్కి అయితే వచ్చేసారు. చూసారా, నేను మీతో చెప్పాను కదా, ఈ చెట్టు ఏంటో అసలు గమనించారా? గమనించండి, కనిపెట్టండి చూద్దాం. ఈ చెట్టు ఎవరికి ఎలా ఉపయోగపడిందో మాకైతే తెలియదు కానీ ఫ్రెండ్స్, మాకైతే చాలా చాలా బాగా ఉపయోగపడింది. ఏంటో తెలుసా, ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితం అశోకుడు నాటించిన చింత చెట్టు. చాలా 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 సూపర్గా ఉంది. ఎంతమందికి నీడనిస్తుందో తెలియదు కానీ మాకైతే గొప్ప ఉపాధిని కల్పించింది. మాకు ఎండైనా వానైనా వరదైనా మాకు అన్నీ ఇది ఇక్కడేనండి. మాకైతే చాలా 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 ఫేవర్ చేసింది. ఎక్కడ ఏం చేయాలి, ఎలా పెట్టాలి, ఎక్కడ పెడితే బాగుంటుంది, ఇక్కడ షెల్టర్ ఎలాగా, మేము కూరగాయలు పెడితే మాకు ఎండలో ఉండాలా, అసలు లేకపోతే ఏమైనా షెడ్ వేయాలా, అసలు ఏం చేయాలి అని దిక్కుతోచని పరిస్థితుల్లో మేము ప్లేస్లు వెతుకుతూ ఉండగా మాకైతే ఆశ్చర్యంగా ఈ ప్లేస్ అయితే కనిపించింది. ఏదేమైనా ఇక్కడే వ్యాపారం స్టార్ట్ చేద్దామని అయితే మేము మా బిజినెస్ మొదలు పెట్టేసాం.
కానీ చింత చెట్టే కదా, రోడ్డు పక్కన వ్యాపారమే కదా అని తేలిగ్గా తీసేయకండి. వ్యాపారం అనేది ఉండే ప్లేస్ని బట్టి ఉంటుందండి, చేసే పనిని బట్టి ఉండిద్ది. అంతే కదండి. కష్టమైన ఇష్టంతో చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఎంతటి పనినైనా సంతోషంగా చేస్తే ఈజీ అనిపిస్తుందండి. మేమైతే మా వ్యాపారాన్ని అలాగే చేస్తాం, ఎంతో ఇష్టంగా చేస్తాం. చాలా చాలా కష్టం అండి. ప్రతిరోజు అన్ని ఐటమ్స్ దించుకోవటం, పోసుకోవటం, మళ్ళీ సేల్ చేయటం, ప్లస్ మళ్ళీ సాయంత్రానికి అన్నీ ఎంప్టీ చేసుకొని వేసుకోవటం, మళ్ళీ అన్ని కష్టాలు ఉంటాయి, అన్నీ లాభాలే ఉండవు, నష్టాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అన్నిటినీ తీసుకోగలిగితేనే వ్యాపారం చేయగలమండి. మేమైతే అదే పాటిస్తాం. వ్యాపారం ఎక్కడ పెట్టామన్నది కాదండి, ఎలా చేసామన్నది గొప్ప. దాన్ని గోల్గా పెట్టుకొని వ్యాపారం సక్సెస్ అవ్వాలని పనిచేయాలి కానీ ప్లేస్, మనం ఉండే ప్లేస్ ఎలాంటిది అని ఎప్పుడూ ఆలోచించకూడదండి. అదే మంచి పెద్ద పెద్ద షాపింగ్స్లో పెట్టేసి వ్యాపారం బిజినెస్ సరిగా చేయలేకపోతే నష్టపోతాం కదా. దానికంటే ఇది 100 రెట్లు బెస్ట్ కదండి. నాకు మా వారికి అయితే ఈ ప్లేస్ అంటే ఎంతో ఇష్టం అండి. ప్రతిరోజు మేము ఇంట్రెస్ట్తో మా పని చేస్తాం. ప్రతిరోజు ఆసక్తితో, ఏ రోజుకు ఆ రోజు ఆసక్తితో చేస్తామండి. ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటాం. ఎంత సరుకు ఉంది, ఎలా అమ్మాలి, ఎలా లాసు రాకుండా ఉంటుంది, ఏ సరుకు ఎంత సేల్ చేస్తే అసలు వస్తుంది, అసలు పోయి కొంచెం మిగిలినా చాలు కదండి. అదే ఎక్కువ కాస్ట్ చెప్పి ప్లస్ సేల్ చేయకోకుండా అట్లాగే ఉంచడం వల్ల ఆ సరుకు పాడయ్యి నష్టం వచ్చే కంటే అసలు సరుకు కొన్న మొత్తం వచ్చేసి ఎంతో కొంత ప్రాఫిట్ మిగిలినా సరిపోతుంది కదా. మా గోల్ మేమైతే అలాగే చేస్తామండి. మా బిజినెస్ ఎంతో కొంత వస్తే చాలు, సరుకు వేస్ట్ కాకూడదు అన్న ఉద్దేశంతోనే మా వ్యాపారం సాయంత్రం వరకు చేస్తాం. మేము మా హస్బెండ్ నేనే చేసుకుంటామండి ఈ వ్యాపారం అనేది. మా మామయ్య గారు అయితే మేమైతే అంతకుముందు పొలం పని చేసేవాళ్ళం. మా మామయ్య గారు అయితే ఇప్పటికి కూడా అదే పని చేస్తూ ఉన్నాడండి. అప్పుడప్పుడు పొలంలో పని లేనప్పుడు మా దగ్గరికి వస్తాడు. ఆ రోజు మా మామయ్య చేస్తారు. ఈ రోజు అయితే చూడండి, మా పెద్ద బాబు హెల్ప్ చేయడానికి వచ్చాడు. మాకైతే చాలా సంతోషంగా ఉండిద్దండి. వ్యాపారాల్లో మేము సంతోషాన్ని వెతుక్కుంటాం కదా. ఎప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నాం, ఇంత కష్టమా అని ఎప్పుడు అనుకోం. అలా అని ఒక్క ఐటెం కూడా తేమండి. కస్టమర్లు సాటిస్ఫై చేయాలంటే అన్ని రకాల ఐటమ్స్ ఉండాలి. కాబట్టి మేము మా వ్యాపారాన్ని ఇలా సాగిస్తున్నాం. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మొదటగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.